మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
అండ్ యాడ్స్ కూడా చేస్తున్నాను విన్నాను. మలబార్ నువ్వు చేసావు కదా అప్పట్లో, తెలుగులో వచ్చింది అండ్ కన్నడలో రైట్ నో నీ వాయిసే రన్ అవుతుంది.
అప్పట్లో చేసి రన్ అయింది. కొన్ని కొన్ని రోజులు రన్ అయింది. ఇప్పుడు నాకు నేను ఎప్పుడు చూడలేదు, నేను టీవీకి చాలా దూరంగా ఉన్నా ఇప్పుడు.
ఓకే, ఒకసారి మాకు మలబార్ యాడ్ ఒకసారి వినాలను తెలుగులో.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్, బంగారానికి ప్రతిరూపం. ఇప్పుడు మీ ఇంట్లో ఎటువంటి సాంప్రదాయానికైనా సంభ్రమానికైనా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.
ఓకే, ఈ అనౌన్స్మెంట్స్ ఏమైనా చేసావా?
అనౌన్స్మెంట్ చేశాను.
ఎక్కడ
అక్కడే కర్ణాటకలో ఒకటి చేశాను, ఒకసారి కాచిగూడలో చేశాను.
ఒకసారి చెప్పు. కాచిగూడలో రైల్వే స్టేషన్.
ప్రయాణికులకు విజ్ఞప్తి, ట్రైన్ నెంబర్ ఒకటి నాలుగు రెండు మూడు ఒకటి కాచిగూడ నుంచి కేఎస్ఆర్ బెంగళూరుకి వెళ్ళవలసిన ట్రైన్ గద్వాల్ మార్గం నుంచి వెళ్ళనుంది.
గద్వాల్ మా నుంచి వెళ్ళింది. So sweet. So ఇప్పుడు నా ఫోన్ బిజీ వస్తుంది, లేదా నేను ఫోన్ కట్ చేసా, ఎలా చెప్తావు?
మీ ద్వారా కాల్ చేయబడ్డ వ్యక్తి ప్రస్తుతం బిజీగా ఉన్నారు, కాసేపటి తర్వాత మళ్ళీ ప్రయత్నించండి.
నా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది.
మీ ద్వారా కాల్ చేయబడ్డ వ్యక్తి నెట్వర్క్ పరిధిలో లేరు.
ఆద్యా, సో యాక్చువల్లీ నువ్వు అనగానే మాకు ఫస్ట్ సమంత గారు గుర్తొస్తారు కాబట్టి సమంత గారి నుంచి ఫస్ట్ స్టార్ట్ చేద్దాం.
Yeah sure.
Okay, ఇప్పుడు హనీ బనీ వెబ్ సిరీస్ ఎంత ట్రెండింగ్లో ఉంది, ఆల్మోస్ట్ చూసిన అందరూ బాగుందని చెప్తున్నారు. సో ఆడియన్స్ అయితే లవ్ ఇచ్చేసారు ఆవిడకి. సో ఆడియన్స్ లవ్ చేస్తున్నారు, తన లవ్ని ఫాలింగ్ లవ్ చేస్తుంది సమంత. ఇప్పుడు చెప్పాలి ఆడియన్స్కి, సిరీస్ చూసిన వాళ్ళకి లేదా లవ్ చేస్తున్న వాళ్ళకి థ్యాంక్ఫుల్ విషెస్ అనుకోవచ్చు, what ever.
అందరికీ చాలా చాలా thanks. మీరు అందరూ నా మూవీని చూశారు, అందరూ సపోర్ట్ చేస్తున్నారు, అందరూ నా హార్ట్లో ఉంటుంది. నేను ఎంత దూరం వెళ్ళినా, ఎంత చేసినా, ఎన్ని ప్రాబ్లమ్స్, ఎన్ని అడల్ట్స్ వచ్చినా కూడా అందరూ నాతోనే ఉన్నారు. సో మీ అందరికీ చాలా thanks అని.
So sweet. And next మనకి సాయి పల్లవి గారు. ఇప్పుడు తండేలు ఒక చిన్న గ్లిమ్స్ వస్తే బుజ్జి తల్లి అనే ఒక చిన్న వచ్చినప్పుడే చాలా వరకు అందరూ కనెక్ట్ అయిపోయారు. అండ్ మన సాయి పల్లవి గారి వాయిస్లో విష్ చేస్తే ఎట్లా ఉంటుంది, సమంత గారిని విష్ చేస్తే ఎట్లా ఉంటుంది?
అందరికీ నమస్కారం. మన శామ్, మన సమంత గారు హనీ బనీ అనే సిరీస్ని చేశారు. అందరూ వెళ్ళి సపోర్ట్ చేయండి, ఎందుకంటే అందరికీ బాగా కనెక్ట్ అవుతుంది. మీరు అందరూ చూస్తారు అనుకుంటున్నాను. అలాగే ఫీల్ విత్ ఎంజాయ్.
అందరికీ చాలా thanks.
Okay, so sweet. And ఇప్పుడు సమంత గారి ఫేవరెట్ డైలాగ్ ఏంటి నీకు?
చిన్నాడా, కోపంలో కూడా చాలా ముద్దుగా ఉన్నావు చూడు, ఎంత ఎదిగిపోయావో, ముక్కు కూడా ఎర్రగా కందిపోయింది, కలర్ఫుల్ షర్ట్ వేసుకుని ఉంటే అదిరిపోయేవాడివి. అని అని బాబులే నేర్పుతారా ఏంటి, మా అంతు మాకుంటాయి అని అని బాబులే నేర్పుతారా ఏంటి అని చెప్తుంది. నెక్లెస్ రోడ్ చాలా ముద్దుగా ఉంది, నిన్ను అడుగుతుంది చిన్నాడా, వస్తావా, అక్క యూఎస్ నుంచి వస్తుంది అందుకే వచ్చాం అని చెప్తుంది.
<laughs> ఓకే, ఏమై చేసావాలో డైలాగ్ గుర్తుందా నీకు సమంత గారి వాయిస్?
ఏంట్రా చంటిగా, ఏంటి అప్పుడే సిగరెట్లు మందా, పడుద్దాయి దొంగ సచ్చినోడా, మీ అమ్మ నాన్నకు తెలుసా, చంపేస్తాను. ఆల్ రైట్, ఈ కొద్ది రోజుల మన పరిచయానికి ఏ పేరు పెట్టొద్దు, ఇదొక అందమైన అనుభవం అంతే. ఎప్పుడైనా నేను గుర్తొస్తే మాత్రం చిన్న నవ్వు రావాలి నీకు, నువ్వు నవ్వితే చాలా బాగుంటావు, నాకు ఇష్టం, ఇట్లు నీ స్వాతి అని చెప్తా.
ఓకే, నేను ఇప్పుడు ఒక ఆడియో చూపిస్తాను, వీడియో చూపిస్తాను, ఇలా మ్యాక్సిమం ట్రై చేస్తాము చూడు, నీకు కూడా తెలిసే ఉంటుంది.
ఒక సజెషన్ ఇవ్వాలంటే లైఫ్ గురించి ఒక త్రీ సజెషన్స్ సజెషన్.
అవసరం లేదు, అందరూ చాలా తెలివిగా ఉన్నారు. ఎందుకంటే నేను నా ట్విట్టర్ ఓపెన్ చేస్తే చాలా సలహాలు వస్తాయి నాకు. ఇది చేయండి, అది చేయండి, ఇది ఎందుకు చేయట్లేదు, ఇది ఇది. సో చాలా everyone, my fans are extremely smart. They don't need.
ఆవిడ వాయిస్లో my fans are extremely smart అని చెప్పి చెప్తుంది. ఐడియా ఉంది ఇప్పుడు ఈ వీడియో ఐడియా ఉందా నీకు?
యా యా
ఇలా చెప్పగలవా?
నా ట్విట్టర్ ఓపెన్ చేస్తే చాలు నా ఫ్యాన్స్ మొత్తం వచ్చి కామెంటరీ అండ్ సజెషన్స్ చెప్తూ ఉంటారు. It's an extremely perfect my fans. అందరూ అందరూ పర్ఫెక్ట్గా ఉన్నారు, అందరూ వాళ్ళందరూ పర్ఫెక్ట్గానే ఉంటారు. సో నేను వాళ్ళకి ఏం సజెషన్ ఇవ్వనక్కర్లేదు,
Okay <laughs> okay done. So Sam గారి కంటే నీకు చిన్మయ్య గారు అంటే చాలా ఇష్టం, రైట్? గౌతమ్ గారికి ఎన్ని మెసేజెస్ పెట్టావు ఇప్పటికి నువ్వు?
రోజు పెడుతూనే ఉంటాను, అవుతుంటారు.
పెడుతున్నారు, రెస్పాండ్ అవుతున్నారా? అవుతుంటారా?
యా,
ఎలాంటి క్రేజీ కామెంట్స్ వస్తాయి?
ఎప్పుడు నేను రోజుకి రెండు ఒకసారైనా పెడుతూ ఉంటాను లవ్ you Gautam అని. సో నేను ఎవరు గుర్తున్నా ఎవరు గుర్తులేకపోయినా నేను మాత్రం గుర్తుంటాను. ఆ లాస్ట్ ఒక మీడియా ఇంటర్వ్యూలో చేసినప్పుడు is in respond, okay Aadhya will you meet the next time అని చెప్పారు.
డైరెక్ట్గా ఒక వాయిస్ నోట్ పెడితే సరిపోతుంది, ఎందుకంటే చిన్మయి వాయిస్, చిన్మయి నా పక్కనే ఉంటే వాయిస్ ఏంటి అలా వచ్చిందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు ఆయన.
పెట్టాను. లేదు, నేను పెట్టాను, వాళ్ళే అడిగారు చిన్మయి వాయిస్ ఒకటి ఇది చేయమని. ఇంకా నా ఫోన్లో ఇంకా ఉంది.
ఉందా? ఏదో ఒకసారి వినిపిస్తావా నాకు ఒకసారి?
యా,
గౌతమ్ గారికి ఎలాంటి వాయిస్ నోట్ పెట్టావు?
I'm going to be out of town కొంచెం ఇప్పుడు బాంబేకి వచ్చినంత వెళ్ళాలి. So I don't know when you're coming. అది will try and figure it out. ఆ పక్కన పెడితే అది ఒకసారి ఆ క్లిప్ నాకు మళ్ళీ పంపుతారా బ్రో? ఆ స్టోరీ అన్అవైలబుల్ అని వస్తుంది. I wanted to send it to Chinmayi once. మీరు చిన్మయిది మిమిక్రీ చేసేది.
నువ్వు నువ్వు పెట్టిన వాయిస్ ఒకసారి వినిపించు. ఫస్ట్ పెట్టావు కదా వాళ్ళకి.
సమంత గారికి ఓ బేబీ మూవీ నేను కన్నడలో, నార్త్ కర్ణాటక స్లాంగ్ లో చెప్పా. అది నేను సమంత గారు చెప్పింది చెప్తాను ఒకసారి. క్షమించబ్బాయి, ఆశ పెట్టి వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి అని అడక్కు, చెప్పలేను. ఎందుకు అని కూడా ఆలోచించకు, తిరిగి రాలేను. ఏ కొద్ది రోజుల మన పరిచయానికి ఏ పేరు పెట్టొద్దు. ఇదొక అందమైన అనుభవం అంతే. ఎప్పుడైనా నేను గుర్తొస్తే మాత్రం చిన్న నవ్వు రావాలి నీకు. నువ్వు నవ్వితే చాలా బాగుంటావు, నాకిష్టం. ఎట్లు నీ స్వాతి. ఆ అదొకటి. ఇంకోటి ఏంట్రా చంటిగా?
సో స్వీట్ అసలు. చిన్మయి మాట్లాడారా? యాజ్ it is apt దించేసావు అసలు.
ఓహ్!
మాట్లాడారా? లేదంటే ఆయన ఆయనకి నచ్చి చెప్పారు మళ్ళీ తర్వాత కలుద్దాం మీట్ అవుదాం అని చెప్పి?
లేదు, నేను రాహుల్ సార్‌తో మాట్లాడాను.
ఓకే.
సో, నేను పెద్ద పెద్ద లెటర్స్ అండ్ ఎస్సేలు రాస్తూ ఉంటాను.
ఓకే.
నాకు 'అందాల రాక్షసి' అనే మూవీ చాలా ఇష్టం.
ఓకే.
సో, ప్రాపర్‌గా చూసుకుంటే నేను ఆ మూవీని కన్నడలో ఒక ఫైవ్ అది రిలీజ్ అయిన నియర్‌గా టెన్ ఇయర్స్ మ అయిన తర్వాత నేను రీసెంట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ చెప్పాను ఆ మూవీకి డబ్బింగ్ కన్నడలో.
హ్మ్. కన్నడలో కన్నడలో చెప్పావు.
నేను నేను స్పెషల్‌గా చూస్ చేసుకొని చెప్పాను.
ఓకే. అయితే తెలుగులో మాకు ఒకసారి అందాల రాక్షసిలో లావణ్య గారు చెప్పిన డైలాగ్.
సో నాన్న నాకు త్వరగా పెళ్లి చేసేయండి నాన్న. ఈ చదువులు అవి నా వల్ల కావడం లేదు. పైగా ఒంటరిగా రాత్రులు నిద్ర పట్టట్లేదు. ఎవరు అర్థం చేసుకోరే. నా బాధలు నాకున్నాయి. యాహ్! వాళ్ళ బామ్మ చెప్తుంది. ఏంటి అప్పుడే ఇంత తెగించావంటే, ఏంటే నువ్వు చేసుకోలేదు పెళ్ళి, ఎవరు అర్థం చేసుకోరే అని చెప్తుంది. సో ఎందుకు సూర్య గౌతమ్ చచ్చిపోయాడని నాకు అబద్ధం చెప్పావు అని, నాకు ఇప్పుడే ఈ క్షణం ఇక్కడే నేను పెళ్లి చేసుకోవాలనుంది. చికెన్ తినమంటే విడాకులు ఇచ్చేస్తాను అని చెప్తుంది.
<laughs> ఓకే. So sweet. నిజంగా నువ్వు ఒక ట్విట్టర్ మెయింటైన్ చేయి. ఎందుకంటే కరెంట్ now హీరోయిన్స్కి వస్తున్నటువంటి ట్రెండింగ్ డైలాగ్స్ని నువ్వు డబ్ చేస్తే ఖచ్చితంగా నీకు ఇంకా ఆపర్చునిటీస్ వస్తాయి. వాళ్ళు కూడా లైక్ చేస్తారు, కమ్యూనికేషన్ ఉంటుంది. ఎందుకంటే యాజ్ it is యాప్ట్గా దించేస్తున్నావు వాయిస్. నీకు ట్విట్టర్ అకౌంట్ ఉందా?
ట్విట్టర్ ఉంది, నే పెద్దగా యూస్ చేయను దాన్ని.
పోస్ట్ అయితే చెయ్యవు. నెక్స్ట్ టైం ఇట్లా పోస్ట్ చేయి. చేస్తే మాత్రం ఖచ్చితంగా అందరూ అంటే ఆ ఫ్యాన్స్ ఎక్కువ ఫిదా అయిపోతుంటారు, వాళ్ళ ఫ్యాన్స్ ఎక్కువ ఫిదా అవుతుంటారు. ఒక అబ్బాయి ఉండి ఒక ఫీమేల్ వాయిస్ని అంత యాప్ట్గా దించేస్తున్నావు as it is actually.
Yeah! ఇది పర్ఫెక్టే. బట్ జనాలు రిసీవ్ చేసుకోరు దాన్ని.
ఎందుకు?
ఎందుకంటే ఒక అబ్బాయి చెప్పడం ఏంటి అని. వాళ్ళకు కాన్సెప్ట్‌లో అబ్ అబ్బాయిలు చేసే పని అబ్బాయిలే చేయాలి. అమ్మాయిలు చేసే పని అమ్మాయిలే చేయాలి. అలా ఉండి సో, నాకు చాలా నెగెటివ్ కామెంట్స్ వచ్చింది. ఒక హండ్రెడ్ కామెంట్స్ వస్తే అందులో ఒక టెన్ పర్సెంట్ నెగెటివ్ ఉంటుంది. నైంటీ పర్సెంట్ పాజిటివ్ ఉంటుంది.
ఓకే.
సో, చాలా వస్తూనే ఉంటాయి ఎప్పుడో ఒకటి. బట్ బాగా హర్ట్ చేస్తది ఒక్క మెసేజ్.
అవునా? ఆద్య, సో ఇప్పుడు ఈగర్గా వెయిట్ చేస్తున్నాం సాయి పల్లవి గారి కోసం.
ఏంటది?
ఇప్పుడు నీలో మ్యాజిక్ చేసేసి నిన్ను హిప్నటైజ్ చేసి సాయి పల్లవి గారిని తీసుకురావాలి నేను చాలా వరకు. ఇప్పుడు సాయి పల్లవి గారు అనగానే అమరన్ మూవీ గుర్తొస్తుంటుంది. ఆ డైలాగ్సే ట్రెండింగ్లో ఉన్నాయి. సో నాకు ముందు అర్జెంటుగా ఆ సినిమా నుంచి మంచి మంచి డైలాగ్స్ కావాలి.
ఈ కడలిలోనే నా భావోద్వేగాలన్నీ అణిగున్నాయి. ఈ కడలిపై పడి కనిపించే ప్రతిబింబమే నా జ్ఞాపకాలు. ఈ కడలికి ఆ నింగికి మధ్యలో ఉన్న దూరమే నాకు తనకి. Yes, I forever in an long distance relationship with my love. Major Mukund. అక్కడ తను ఒక పెద్ద చీతా కంపెనీకి కమాండర్ అయినా కూడా నాకు మాత్రం హీస్ my little babe అని చెప్తుంది.
ఓకే.
సో ఒక ఏడ్చే సీన్ ఉంటుంది. అండ్ హలో హలో ముకుందే, వినిపిస్తుందా?
ఎమోషనల్ డైలాగ్ ఒకటి.
హలో హలో ముకుందే, హలో హలో వినిపిస్తుందా? ఏం జరిగింది? హలో హలో మాట్లాడు అని ఏడుస్తూ ఉంటుంది. దట్ అది బాగా ఏడు చాలా ఏడిపించేసింది. సో అక్కడ అండ్ ఒక రైల్వే స్టేషన్ సీన్లో ముకుందే నీకొకటి చెప్తాను, నువ్వు దాన్ని ఓకే చెప్పాలి. అంటే ఇది కొంచెం పాత మోడ్రన్, కానీ నువ్వు చేయాలి. అంటే నేను పాత సినిమాలో సోల్జర్ ఫైవ్ ఫోటోని ఆ పర్స్లో పెట్టుకుని బార్డ్ బార్డర్లో ఉన్నప్పుడు చూసుకుంటూ ఉంటారు కదా, నేను నా పాత ఫోటోని ఒకటి తెచ్చాను, నీ పర్స్లో పెట్టుకుంటావా అని అడుగుతుంది.
<laughs>
సో that and
so ఇప్పుడు అమరన్లోనే మమ్ముట్టికి చెప్పే డైలాగ్స్ ఉంటాయి కదా, సో అదొకటి చెప్పు.
చేటా ఇందు రెబేకా వర్గీస్, చేటా అని అన్నయ్యని మాత్రమే పిలవరు, మా ఇంట్లో నాన్నని అమ్మ కూడా పిలుస్తుంది చేట అని చెప్తుంది. అండ్ లవ్ you Mammootty అంటే అండ్ ఆమె చెప్తుంది, లవ్ you చేటు, నువ్వు రోజు నాతో మాట్లాడకపోయినా పర్వాలేదు, ఎప్పుడో ఇలా వీడియో కాల్లో కనిపించు, ఇంత దూరం రాకపోయినా పర్వాలేదు అని చెప్తుంది. Yeah,
Okay, done. So Amaran okay, కానీ ఇప్పుడు సాయి పల్లవి గారు అంటే మాకు ఫిదా, రైట్? సో ఫిదాలో చాలా వండర్ఫుల్ డైలాగ్స్ ఉన్నాయి కదా, సో కొన్ని చెప్తావా?
వండర్ఫుల్, అవి ఎవ్రీ గ్రీన్ కదా.
అవును,
అయ్యా, అందరికీ మాటల కన్నా తిట్లంటేనే చాలా ఇష్టం.
ఏ ఇష్టం. భానుమతి ఒక్కటే పీస్ హైబ్రిడ్ పిల్ల.
ఓకే, అమ్మాయిలు కాదు అమ్మాయి భానుమతి ఒక్కటే పీస్, రెండు కులాలు రెండు మతాలు, హైబ్రిడ్ పిల్ల. ఇది ఇవి కాదు సారు, ఏ సర్టిఫికేట్ బిలో ఉన్నాయి చూపించాలా చూస్తావా అని అడుగుతుంది. అండ్ ఒకటి సీన్ ఏడుస్తూ చెప్తుంది, ఎందుకు వరుణ్ నువ్వు చెప్పినా నీ రివెంజా, అసలు మనిషి లెక్క కూడా చూస్తలేవు, చీడ పురుగులా చూస్తున్నావు, దేశం కాని దేశం వస్తే అని అంటాడు. నేను వెళ్ళిపోతానే, నాకు బెంగగా ఉంది, నన్ను పంపించేయండి, నేను వెళ్ళిపోతా అని చెప్తూ అదొకటి.
ఓకే.
అండ్ ఈడ ఆయనతో సగం సగం ఉండలేనే, వెళ్ళిపోతాను. ప్రేమలో కండిషన్లు పెడతారా అక్క? కండిషన్లు పెడితే ప్రేమ ఎట్లా అవుతుంది? వరుణ్ చాలా మంచోడు, ఇక్కడ పెద్ద డాక్టర్ కూడా, అక్కడ వచ్చి చేయడం అంత మంచిది కాదు, నేను వెళ్ళిపోతా అని చెప్తుంది. సో
ఓకే. ఇంకేమైనా గుర్తున్నాయా సాయి పల్లవి గారి డైలాగ్స్, ఫేమస్ డైలాగ్స్?
ఎన్జీకే మూవీలో కొట్టే ప్రతి దెబ్బ ఉద్దేశం నొప్పి పుట్టడానికి అయితే కాలం అమ్మ కడుపులోనే ఆగిపోయేది Shalini.
చెప్పు.
Bombay blood group, football player అని కానీ సూర్య అనుకుని కంగారు పడ్డాను, బట్ it's not him. ఒక మనిషి గురించి తాపత్రయపడటం కూడా కరెక్ట్ కాదేమో, దిగజారిపోతున్నాను అనిపిస్తుంది అని చెప్తుంది.